Audio Jungle.
నమస్కారం, జేపీ న్యూస్కి స్వాగతం. నేడు తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సినీ నిర్మాత సురేష్ బాబు, కార్తీ మరియు లై చిత్ర యూనిట్ సభ్యులు వేరువేరుగా దర్శించుకున్నారు.
నేడు తిరుమల శ్రీవారిని సినీ నిర్మాత సురేష్ బాబు మరియు కార్తిక్, అదేవిధంగా లై చిత్రం యూనిట్ ఉదయం విఐపి విరామ సమయంలో hero Nitin, heroine Megha, Akash technical టీంతో పాటు స్వామివారి ఆశీస్సులు పొందారు. అందరూ ఆలయ అధికారులు దర్శనం చేయించిన అనంతరం రంగనాయక మండపంలో వేద ఆశీర్వచనం మరియు తీర్థప్రసాదాలు అందజేశారు. స్వామివారిని దర్శించుకోవడం ఆనందంగా ఉందని నితిన్, రేపు లై సినిమా విడుదల కానుందని, ప్రతి సినిమా రిలీజ్ ముందు స్వామివారిని దర్శించుకోవడం సాంప్రదాయంగా పెట్టుకున్నామని నితిన్ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, రేపు ఆగస్ట్ లెవెన్త్న నా సినిమా లైవ్ ముందుకు వస్తుంది. ఆ, ప్రతి సినిమా ముందు నేను వస్తాను ఇక్కడికి, పైకి కొండపైకి ఇసుకు వస్తాను. అప్పటి నుంచి నాకు చాలా పాజిటివ్గా ఉంటుంది. సో ఎవ్రీ సినిమా ముందు వస్తాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. సో రేపు ఆగస్ట్ లెవెన్త్ సినిమా చూడండి, డెఫినెట్లీ మంది నచ్చుతుంది అనుకుంటున్నాను. ఆ సినిమా చాలా కొత్తగా ఉండబోతుంది, చాలా అంటే చాలా చాలా కొత్తగా ఉండబోతుంది. అంటే రొటీన్ సినిమా నుంచి చాలా దూరంగా ఒక కొత్త సినిమా ట్రై చేశాము. సో సినిమాలో నా లుక్ ఎలా ఉంటుందో, గడ్డం కొత్త ఎలా ఉందో, సినిమా కూడా అంతే కొత్తగా ఉంటుంది.
Yeah, I came to take God's blessings, I guess. I hope my movie's a hit. Thank you.
అదేవిధంగా స్వామివారిని దర్శించుకోవడం ఆనందంగా ఉందని సురేష్ బాబు తన కుమారుడు రాణా నటించిన నేనే రాజు నేనే మంత్రి రేపు రిలీజ్ కానుందని, అందుకే స్వామివారి దర్శనానికి వచ్చామని సురేష్ బాబు, ఇక హీరో కార్తీ స్వామివారితో తనకి అనుబంధం ఎక్కువని, రెండు సంవత్సరాల తర్వాత కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారిని దర్శించుకోవడం ఆనందంగా ఉందన్నారు కార్తీ. ఈ సెప్టెంబర్లో రకుల్ ప్రీతి సింగ్తో కలిసి చేసిన కాకి చిత్రం ప్రేక్షకుల ముందుకి వస్తుందని తెలిపారు కార్తీ.
అందరికీ నమస్కారం. ఆ, ప్రతి సినిమా రిలీజ్ ముందు మా నాన్న రాముడు భీముడు అప్పటి నుంచి వెంకటేశ్వర స్వామి దగ్గర దర్శనం తీసుకొని మరుసటి రోజు సినిమా రిలీజ్ చేస్తారు. రేపు నా కొడుకు సినిమా రాణా రాణాది నేనే రాజు నేనే మంత్రి రిలీజు. ఆ సినిమా కోసం దేవుడి దర్శనానికి వచ్చాము. ఇది నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నుంచి మాకు అలవాటైంది. రేపు సినిమా చూసి మీరు కూడా ఆ సినిమాని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాం అన్నమాట.
అందరికీ నమస్కారం. టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ తిరుపతికి వచ్చాను. ఆ, ఇప్పుడు ఫ్యామిలీతో పాటు వచ్చాను. సో ఏ స్పెషల్ ఏం కాదు. బట్ ఇప్పుడు నెక్స్ట్ సినిమా రాబోతుంది, కాకి అనే సినిమా రాబోతుంది, ఒక పోలీస్ స్టోరీ, అది త్వరలో రాబోతుంది. రకుల్ ప్రీత్తో కాంబినేషన్ సినిమా. సో సెప్టెంబర్ రెండుతో రిలీజ్ అవుతుంది. సో ఎప్పుడు మీ అభిమానికి thanks, thank you.
Audio Jungle.